వారిది రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం. వారి పెదనాన్నగారు దాదాపు నలభై సంవత్సరాలు ఏనుగొండ గ్రామ పంచాయతీకి ఏకతాటిగా సర్పంచ్గా పనిచేసిన రాజకీయ చరిత్ర. ఇప్పుడు ఆయన తెలంగాణ రాష్ట్రానికి మున్నూరు కాపు సంఘానికి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నియమితులయ్యారు. మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండాదేవయ్య ఆయనకు నియామక పత్రాన్ని అందజేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఇమ్మడి పురుషోత్తం మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా congratulation sir.
Thank you sir. ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి జీటీవీ ప్రేక్షకులకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను గత మూడు రోజుల క్రితం మా రాష్ట్ర అధ్యక్షుడు కొండదేవ గారు నన్ను మున్నూరు కాపు సంఘం ఉపాధ్యక్షులుగా నియామక పత్రం అందించారు. నా పైన నమ్మకం ఉంచి ఈ పెద్ద బాధ్యతను ఆయన నాకు ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా జాతీయ అధ్యక్షుడు మున్నూరు జై జాతీయ ప్రధాన కార్యదర్శి మున్నూరు జైపాల్ రెడ్డి గారికి మరియు మా మున్నూరు కాపు బంధుమిత్రులందరికీ కూడా మొదట ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఇచ్చిన ఈ పెద్ద బాధ్యతను నేను నమ్మకంతో నేను మా ప్రజలకు, మా మున్నూరు కాపు బంధువులందరికీ కూడా నేను వాళ్ళకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి సేవ చేసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను సార్.
ఇక మీరు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా మారారు. ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా వెళ్ళే కార్యాచరణ ఎటువంటిది ఉంది? మీరు రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యాచరణ ఉండబోతోంది?
ప్రత్యక్ష రాజకీయాలు అంటే ఆల్రెడీ మేము రాజకీయ ఫ్యామిలీలో ఉన్నాం. మేము ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. నేను గతంలో యువజన కాంగ్రెస్ కాన్స్టిట్యున్సీ అధ్యక్షునిగా పనిచేసినాను. మరి ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా పనిచేస్తున్నాను. మహబూబ్నగర్ జిల్లాలో మా ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాస్ శ్రీనివాస్ రెడ్డి గారు ఎంబడి, మా మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ గారు ఎంబడే నేను పనిచేస్తున్నాను. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఈ కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా నేను నా వంతు నేను నేను మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్గా చురుగ్గా పనిచేయాలని, ప్రజలకు అందుబాటులో ఉండాలని నేను భావిస్తున్నాను సార్.
ఇక మిగతా పార్టీలతో పోలిస్తే కాంగ్రెస్ పార్టీలో బీసీలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏ విధంగా ఉంది? ఈ ప్రశ్న ఎందుకు అడగాల్సి వస్తుందంటే, ఇటీవల భారతీయ జనతా పార్టీలో మనం చూసుకున్నట్టయితే బీసీ అయినటువంటి శాంతి కుమార్ విషయంలో వారు అగ్రకులాలకు చెందిన వారు, ఆయన వివక్ష చూపించి కొంచెం ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీలో బీసీలకు ఉన్న ప్రాధాన్యత ఏంటి?
మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన వారు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కోసం చాలా ఎనలేని కృషి చేస్తున్నారు. మరి మొన్న జరిగిన శాంతకుమార్ విషయంలో అగ్రవర్ణాలు చేసినటువంటి ఇటువంటి దాడిని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే మరి బీసీలు మనుషులు కాదా? బీసీలకు రాజ్యాధికారం ఉండొద్దా? మరి బీసీలు ఎదగొద్దా? మరి ఎక్కడికక్కడ అణచివేతకు గురవుతున్నాం కాబట్టి మేము దీన్ని ఖండిస్తున్నాం.
ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. కానీ పూర్తి స్థాయిలో చట్టబద్ధత కల్పించలేదనేది మిగతా విపక్ష పార్టీలో ఉండే ఒక బలమైనటువంటి ఆరోపణ వస్తుంది. దీన్ని ఎట్లా తీసుకుంటారు మీరు?
మా రేవంత్ రెడ్డి గారు అదే పనిలో ఉన్నారు. ఢిల్లీ మొన్న కూడా ఢిల్లీలో పోయి సమావేశమయ్యారు. బీసీలకు నలభై రెండు శాతం చట్టబద్ధత కొరకు వారు పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నారు. రానున్న రోజుల్లో అది కూడా సాధించి తీరుతాం.
కాంగ్రెస్ పార్టీలో బీసీలకు పూర్తి స్థాయి న్యాయం కలుగుతుందని, అలాగే బీసీలకు సముచిత స్థానం కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుందని అంటున్నారు మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఇమ్మడి పురుషోత్తం. కెమెరా పర్సన్ అడికే ప్రవీణ్ కుమార్తో J V Goud, G News Today, Mahabubnagar.